గుంటూరు నగరపాలక సంస్థ నాలుగో విడత స్టాండింగ్ కమిటీ సభ్యులు జరిగిన ఎన్నికల్లో అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలుపొందిన ఈరంటి వరప్రసాద్ ఈ సందర్భంగా ఈరంటి వరప్రసాద్ మాట్లాడారు కూటమి పార్టీ తరఫున నాకు అవకాశం కల్పించిన కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఎమ్మెల్యేలు గల్లా మాధవి నజీర్ అహ్మద్ బూర్ల రామాంజనేయులకి నా గెలుపునకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నారని అన్నారు గత వైసీపీ పాలనలో గుంటూరు నగరం అభివృద్ది నోచుకోలేదని చెప్పారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే పలు అభివృద్ది కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పారు అభివృద్ధిని చూసి వైసీపీ కార్పొరేటర్లు అభివృద్ధిలో కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో నా గెలుపుకి మద్దతు తెలిపారని అన్నారు కూటమి ప్రభుత్వంలో కార్పొరేషన్ అందరిని కలుపుకొని గుంటూరు నగరాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు పాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమికి సంబంధించినటువంటి ఆరుగురు సభ్యుల్ని ఈరోజు ఘన విజయం చేకూర్చడం జరిగింది ముఖ్యంగా పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజాప్రతులకు ఉన్నటువంటి కార్పొరేషన్ సందరు కూడా గత నెలల నుంచి జరుగుతున్నటువంటి అభివృద్ధికి ఓటేసినటువంటి పరిస్థితులు ఎందుకంటే గతంలో నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ అధికార పక్షం నగరాన్ని పూర్తిగా నరకయాతన పెట్టినటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా అభివృద్ధి ప్రణాళిక లేకుండా ఆలోచన చేయకుండా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పక్కన పడేసినటువంటి పరిస్థితులు రాబోయేటువంటి రోజుల్లో నగరానికి సంబంధించినటువంటి ముఖ్య ప్రాజెక్టులు అన్నిట్లు కూడా కూటమి నాయకత్వం ఉంటేనే ముందుకు సాగుతాయని ఒక ఆలోచనకు వచ్చి ఈరోజు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకాన్ని పెట్టి ముందుకొచ్చి ఈరోజు ఓట్లేసి స్టాండింగ్ కమిటీ సభ్యులను ఎన్నుకున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కార్పొరేటర్స్ అందరికీ కూడా పేరు పేరున ఉన్నాం తప్పకుండా ఇదే బాధ్యతతో రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు నగర అభివృద్ధి కోసం కృషి చేసి నగరానికి మోడల్ నగరంగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో సాధించిన అందరం కలిసి కూడా చేసుకున్నాము పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్లో ఈరోజు పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే రామాంజనేయులు గారు అదేవిధంగా ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ గారు ఆధ్వర్యంలో గెలిచిన ఆరుగురు అభ్యర్థులతో ఇతర కార్పొరేటర్లందరితో ఈ రోజు ఈ యొక్క విజయోత్సాహాన్ని మేమందరం కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా రాష్ట్రం యావత్తు డెవలప్మెంట్ లో ముందుకు వెళ్తా ఉంది ఆ నేపథ్యంలో ఈ రోజు కార్పొరేషన్ ఎలక్షన్స్ చేసుకుని మన కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రతి డివిజన్ కూడా అభివృద్ధి పదంలో పరిగెత్తే విధంగా చేయాలి అని ఆకాంక్షించి ఎలక్షన్ ఏర్పాటు చేసుకొని అత్యంత త్వరలోనే ఈ మేయర్ కూడా మేము దాన్ని ఎన్డీఏ కూటమి అభ్యర్థిని ఏర్పాటు చేసుకొని కార్పొరేషన్ లిమిట్స్ లో ఉన్న ప్రతి ఒక్క మారుమూల గ్రామాన్ని అభివృద్ధి ప్రయగత్తిస్తాము అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ గెలిచిన